హలో మావా, నమస్తే. Welcome to bachelor life styles. ఎందరో తిండిపోతులు, అందరికీ మా వందనాలు. ప్రతి బ్యాచిలర్ రూమ్లో కూడా వంకాయ కూర వారంలో ఒకసారైనా భాగమై ఉంటుంది. అలా నెలకు రెండు మూడు సార్లు వంకాయ కూర తిని ప్రతి ఒక్కరికి బోర్ కొట్టింది. అలాగే మాకు కూడా బోర్ కొట్టి ఈరోజు వంకాయలతో ఏం చేద్దామని ఆలోచిస్తుండగా వంకాయ మా అమ్మమ్మ చేసిన వంకాయ పచ్చడి గుర్తుకొచ్చింది. అతి తక్కువ టైంలో అతి తక్కువ ఇంగ్రీడియంట్స్తో రుచికరమైన వంకాయ పచ్చడి ఎలా తయారు చేయాలో ఇప్పుడు ఈరోజు మేము మనం తెలుసుకుందాం. ఈ వీడియో మాత్రం కిర్రాక్ ఉంటుంది, సూపర్ ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. తప్పకుండా వీడియో మొత్తం చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Let's go. ముందుగా నాలుగైదు వంకాయలను తీసుకొని ఇలా పొయ్యి మీద, కరెంటు పొయ్యి మీద కానీ కట్టెల పొయ్యి మీద కానీ ఇలా మంచిగా కాల్చుకోవాలి. వంకాయలు కాల్చేటప్పుడు జాగ్రత్త వహించాల్సిందంటే వాటిని మంచిగా కాలేటట్టు చూసుకోవాలి, లేదంటే పచ్చివాసన వచ్చే అవకాశాలు ఉంటాయి. అందుకే మంచిగా చుట్టూ కూడా బాగా కాలే విధంగా చూసుకోవాలి. ఇలా కాలిన తర్వాత వాటిని ఒక ప్లేట్లోకి తీసుకొని వాటిపై నల్లగా కాలినటువంటి ఆ పై తోలుని మొత్తం కూడా తీసివేయాలి. ఇలా నీట్గా కూడా మొత్తం వా వాటిపై బ్లాక్గా కర్రగా కాలినటువంటి తోలుని మొత్తం కూడా తీసి నీట్గా వాటిని ప తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇలా వంకాయను తోలు తీసి పక్కకు పెట్టుకున్న తర్వాత కారానికి సరిపడా నాలుగు పచ్చిమిరపకాయలు తీసుకొని వాటిని వాటిని కూడా పొయ్యిలో మంచిగా కాల్చుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా చుట్టూ మంచిగా కాలే విధంగా చూసుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూసినట్టుగా వీటిని మంచిగా ఇలా రెండింటిని కూడా వంకాయలను మరియు పచ్చిమిరపకాయలను మెల్లగా మంచిగా కాల్చుకోవాలి. ఇలా మంచిగా కాల్చి పక్కకు పెట్టుకున్నటువంటి వంకాయలు మరియు పచ్చిమిరపకాయలను వాటి తొడిమెలను తీసి వాటిని రెండింటిని కూడా మెత్తగా చేసుకోవాల్సి ఉంటుంది. చూశారు కదా, ఇలా మెత్తగా మంచిగా కాలిపోయావు. ఇలా మీరు కూడా వాటిని చాలా జాగ్రత్తగా మెత్తగా మంచిగా కాలే విధంగా చూసుకుని ఇలా మెత్తగా పెట్టు చేసుకోవాలి వాటిని. ఇలా వంకాయలతో పాటే మరి కాల్చి పక్కకు పెట్టుకున్నటువంటి పచ్చిమిరపకాయలను కూడా ఇలా మెత్తగా చేసి వాటిలో మిక్స్ చేయాలి వంకాయలలో. తర్వాత మనం పచ్చిమిరపకాయల కారం సరిపోదు అనుకుంటే ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి.
ఆల్రెడీ మనం పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి కారం ఆల్రెడీ ఉంటుంది అందులోనే. దాంతోపాటు ఒక చెంచా కారం మనకు తగినంత, ఒకవేళ కారం ఉంటుందో ఉండదో మనకు అనుమానం ఉంటే ఒక చెంచా కారం వేసుకోవాలి.
మళ్ళీ
అల్లము అంత ఉప్పు, మనకు తగినంత ఉప్పు, రుచి తగినంత. మసాలా తినాలి అనుకునే వాళ్ళు కొద్దిగా తగినంత మసాలా తీసుకొని వేసుకోవాలి.
ధనియాల పౌడర్.
ధనియాల పౌడర్. మెత్తగా మనము తయారు చేసుకున్న ఈ పదార్థాన్ని పక్కన పెట్టేసి వెంటనే మనం కొద్దిగా పోపు వేసుకోవాలి. పోపు వేసుకున్న వెంటనే ఈ దీనిని అందులో వేసి తిప్పిన తర్వాత మనకు కావాల్సిన వంకాయ ఫ్రై కర్రీ. పోపు కోసం తగినంత ఆయిల్ పోసుకోవాలి.
రైట్, చాలు చాలు.
ఆయిల్ బాగా వేడి అయిన తర్వాత తగినంత పోపు దినుసులు వేసుకోవాలి.
చేసుకున్నటువంటి వంకాయ కాల్చినది ఇందులో వేసుకోవాలి.
కారం వేసినారా?
ఓకే ఫ్రెండ్స్, రుచికరమైన వంకాయ పచ్చడి రెడీ. ఓకేనా? సూపర్ ఉంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి ఒకసారి.